bc హక్కుల సాధన కోసం కామారెడ్డి డిక్లరేషన్ అమలు, స్థానిక సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం వాటా సాధన కోసం పార్టీలకు అతీతంగా bc సమాజం ఐక్య ఉద్యమాలు చేయాలని మాజీ చీఫ్ విప్ దాస్యం vinaybhaskar అన్నారు. ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లా కేంద్రం ప్రెస్ క్లబ్లో telangana జిల్లాల పూలే యువజన సంఘం రాష్ట్ర కన్వీనర్ తాడిశెట్టి క్రాంతికుమార్ అధ్యక్షతన కామారెడ్డి డిక్లరేషన్ అమలు, సమగ్ర కుల జనగణన, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన కోసం శనివారం ఏర్పాటు చేసిన ఆల్ పార్టీ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. brs పార్టీతో పాటు నేను వ్యక్తిగతంగా కామారెడ్డి అమలు కోసం జరిగే ఉద్యమంలో ముందుంటానని అన్నారు. మహాత్మా పూలే చూపిన మార్గంలో బహుజన హక్కుల కోసం ఎన్నో పోరాటాలు జరిగిన వరంగల్లో telangana ఉద్యమం వల్ల వెనక్కి తగ్గారని, telangana ఉద్యమ స్ఫూర్తితో bc హక్కుల సాధన కోసం ఉద్యమం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న all India O B C J A C chairman Saini Narender మాట్లాడుతూ సకల సామాజిక రంగాల్లో జనాభా దామాషా ప్రకారం వాటా కోసం జరిగే పోరాటంలో ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ముందు నడుస్తుందని, చట్టసభల్లో bc వాటా కోసం telangana లో నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో all India O B C J A C chairman, vice chairman Patel Vanaja, C P I party Hanamkonda కార్యదర్శి భిక్షపతి, సిపిఎం పార్టీ ప్రతినిధి డి తిరుపతి, టీడీపీ అధ్యక్షుడు విద్యాసాగర్రావు, బీజేపీ ప్రతినిధి బాణాల శ్రీనివాస్, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.